So నేను పవన్ కళ్యాణ్కి ఇచ్చే సలహా ఒకటే, క్రిస్టియన్ని డౌన్ చేసి, ముస్లిమ్స్ని డౌన్ చేసి, లేకపోతే హిందువులు గొప్పోళ్ళని నీకు ఇష్టమైన ప్యాకేజీల కోసం నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాత్రం ఒంగోబెట్టి మామూలుగా కాదు. నువ్వు ఎవరిని తక్కువ చేయడానికి నీకు కనీసం ఒక ఎమ్మెల్యే సీట్ రాలేదు, ఒక సర్పంచ్ సీట్ రాలేదు. నువ్వు నువ్వు ఏ విధంగానూ నువ్వు పనికొస్తావని నేనైతే అనుకోవట్లేదు. నువ్వు నిజంగా దేనికి పనికిరావు. ఒక ఒక సంసారానికి పనికి రావట్లేదు నువ్వు, ఒక ఒక రాజకీయానికి నువ్వు పనికి రావట్లేదు, ఒక సినిమాకి నువ్వు పనికిరావు. ఎందుకంటే నీ నీ లిస్ట్ తీస్తే అన్ని ఫ్లాప్లే. సో నువ్వు ఈరోజు జగన్ గారిని అనడానికి రెడీ అయిపోయావు. మీ నాగబాబు సంగతి ఇంక నేను చెప్పక్కర్లేదు. ఏడు సంవత్సరాలు మల్లెమాల కూర్చోబెట్టి శుభ్రంగా తిండి పెడితే ఈరోజు నువ్వు వాళ్ళని ఒంగోబెట్టి అర్థం చూస్తున్నావు నువ్వు. శ్యామ్ ప్రసాద్ రెడ్డి గారు, నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను, ఈ క్యాండిడేట్ సూట్ కాడండి, మీకు వద్దండి, ఇలాంటి వాళ్ళకి లైఫ్లు ఇవ్వకండి అని చెప్పేసి నేను ఎన్నోసార్లు నా ఫేస్బుక్ త్రూ నేను పెట్టా. బట్ మీరు పెద్ద లెక్క చేయలేదు, ఏదో పెద్ద గొప్పోడు, పెద్ద టీఆర్పీలు వచ్చేస్తాయి అని చెప్పేసి మీరు అనుకున్నారు. బట్ సీరియస్గా ఆ పర్సనే సెట్ కాదు మీకు. అండ్ ఈరోజు మీరు మీరు అన్ని సంవత్సరాల పాటు, ఏడు సంవత్సరాల పాటు ఫీడ్ చేస్తే ఈరోజు ఆ పర్సన్ మీకు చేసిన అన్యాయం మీకు మీకు చాలా బాగా తెలుసు. ఎందుకంటే ఈ ఫ్యామిలీలోనే ఉందండి, ఎవడైనా మీరు ఎన్ని సంవత్సరాలన్నా తిండి పెట్టండి, ఏమైనా చేయండి, వాళ్ళు ఆ మెగా ఫ్యామిలీకి సంబంధించి ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎవరు మీకు అనుకూలంగా ఉండరో, ఆ తిన్న తిండికి విశ్వాసం కూడా చూపించరు. అది అది ఆ బ్లడ్లోనే ఉంది. మాట్లాడరు. బాలీవుడ్లో ఎవరైనా మాట్లాడితే అప్పుడు మనకి చాలా మూడ్ వస్తుంది. ఏ బాలీవుడ్ మాట్లాడింది man, I have to talk about this because you know నేను టాలీవుడ్ స్టార్ కదా, నేను Pawan Kalyan and Nagababu we are stars. Nagababu T V star, నేనేమో మెగా స్టార్, ఇదేంటి Pawan Kalyan power star, star అంట. ఏం స్టార్స్? మినిమం సమాజం పట్ల ఇంతంత పీతి తింటున్నామే, ఇన్నిన్ని కట్టలు కట్టుకుని బీరువాలో పెట్టుకుని దెంగి తింటున్నామే, మనకి కనీసం ఇదేంటి సమాజం పట్ల ఏమైనా కొంచెం డబ్బులు పెట్టాలి, కొంచెం ఏమైనా చెయ్యాలి, అలాంటిది ఏమైనా ఉంటుందా ఉండదా? పవన్ కళ్యాణ్ నీకు చాలా సీరియస్గా వార్నింగ్ ఇస్తున్నాను, ఇంకొకసారి అంటే నీ పార్టీని ఫస్ట్ నువ్వు కాపాడుకో. నీ పార్టీలోంచి రోజుకొకడు బయటకు వచ్చి నీ గురించి కంప్లైంట్స్ మాట్లాడుతున్నాడు, నీ ఎర్రిపూకుతనం గురించి డైరెక్ట్గా మాట్లాడుకుంటున్నారు. నువ్వు మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారు దగ్గరుండి మత మార్పులు చేపించారు. ఎర్రి ఇప్పుడు కృష్ణానది పక్కన ఏం జరుగుతుంది, ఎవడు ఏరుగుతున్నాడు, ఎవడు ముడ్డిగలు కడుక్కుంటున్నాడు, ఆ లేకపోతే ఏంటి కృష్ణానదిలో గుంపుగా కూర్చున్న జనం ఏం మాట్లాడుకుంటున్నారు అనేది జగన్ గారి పనా?
జగన్ గారికి వేరే పనేం లేదా? అసెంబ్లీలు చూసుకోకర్లా, ఏ శాఖల్లో ఏం జరుగుతుందో చూసుకోక్కర్లేదు, ఫ్యూచర్ కార్యక్రమాలు చూసుకోక్కర్లేదు, నీలాగా పెళ్లిళ్ళు చేసుకుని ఖాళీ ఉన్నప్పుడల్లా పిల్లల్ని కనుక్కుంటా, పెళ్లిళ్ళు చేసుకుంటా, ఎవరిని గర్ల్ ఫ్రెండ్ చేసుకుందామని ఆలోచించుకుంటా, నీకున్న నీ పార్టీని బలోపేతం చేసుకోవడానికి నీకు నీకు టైం లేదు. నీ నీ ఫ్యా ఇదేంటి నీ పార్టీలో ఉన్న వాళ్ళని ఇదేంటి బయటికి వెళ్ళకోకుండా కాపాడుకోలేవు. అసలు ఏం చేయాలో అన్న ఆలోచన నీకు తెలీదు. ఏదో బీజేపీ అసలు ఈ క్యాండిడేట్ అంటే ఎలా ఉంటుంది అని రెండు ఎంకరేజ్మెంట్లు ఇచ్చినందుకు, ఒక రెండు అవకాశాలు ఇచ్చినందుకు నువ్వు ఓ పేటరేగిపోతున్నావు. నువ్వు సీఎం క్యాండిడేట్ అని నువ్వు ఏ విధంగా అనుకుంటున్నావు? వాళ్ళు ఎంకరేజ్ చేస్తే మాత్రం నీకన్నా బుద్ధి ఉండద్దు. నువ్వు చదువుకున్న చదివేంటి, నీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, నువ్వు నలుగురు పిల్లల్ని చేసేసుకుని సీఎం అయిపోతావు అంటే ఎర్రు పుష్పాలా ఆంధ్ర వాళ్ళు? ఎరుపుకులా నిన్ను సీఎం చేయడానికి? నాగబాబుకి బుద్ధి లేదు. ఏడు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు మేపిన మల్లెమాల సంస్థని ఎన్ని ఎరుపుకు మాటలు మాట్లాడాలో అన్ని ఎరుపుకు మాటలు మాట్లాడాడు. మీ అన్నయ్య సరే సరే పూటకో పార్టీ అంటాడు. ఒకసారి జగన్ గారిని కలుస్తారు, ఒకసారి మోదీని కలుస్తారు, లేకపోతే ఒకసారి అమితాబ్ బచ్చన్ దగ్గర కూర్చుంటాడు, ఓ పక్కన ఫ్యామిలీతో కూర్చుంటాడు, లేకపోతే నాకు అసలు రాజకీయాలే పడవంటాడు, నాకు సినిమాలే దిక్కంటాడు, ఓ పక్కన అదంటాడు ఇదంటాడు. అసలు ఆయన ఏం మాట్లాడతాడు అనేది ఆంధ్ర జనానికి కాదు కదా, వాళ్ళ ఇంట్లో వాళ్ళకి కూడా అర్థం కాదనుకుంటా నాకు తెలిసి. మీ ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం ఆంధ్రాని రూల్ చేద్దామని అనుకోవడం అంటే నిన్ను ఎదురుగా పెట్టి చిరంజీవి రాజకీయాలు చేయాలని అనుకోవడం, నిన్ను ఎదురుగా పెట్టి నాగబాబు ఏదో వచ్చి నేను కాపాడతా, నేను వచ్చి ఆవిడ పేరు ఏం పేరు సాది సాదినేని యామిని గారిని తిడతా, ఆడోళ్ళ మీద పడిపోతా, ఎరుపు కేశాలు వేస్తా అంటే ఏ జనాలు ఏమైనా ఎరుపుకులా కనబడుతున్నారో? మొన్న చూసారుగా జనాలు ఎలా వచ్చారో. ఎవరైనా అన్యాయం చేస్తే ఇదేంటి ప్రియాంక రెడ్డి హత్య విషయంలో ఎంతంత గొడవలు జరిగినాయో చూసారుగా. ఎప్పుడైనా సరే వాళ్ళ ఆగ్రహ ఆవేశాలకి గురి కాకండి. మీరు ఎంత తగ్గి ఉంటే ఆంధ్రాలో అంత బెటర్. మీరు ఎక్కువ ఊహించుకుని బయటకు వస్తే రేపొద్దున్న చెప్పులతో కొట్టించుకునే రోజులు వస్తాయి చెప్తున్నా. జగన్ గారి జోలికి అస్సలే రావద్దు. ఎర్రిపూకు రాతలు, ఎర్రిపూకు వేషాలు, ఎర్రిపూకు కాంప్లిమెంట్స్, లేకపోతే ఇదే కంప్లైంట్స్ ఇలాంటివి ఏమైనా పెట్టారంటే మాత్రం ఒక్కొక్కళ్ళకి గొడ్డలు ఊడదీసుకుని కొడతాం. ఒకప్పుడు నీ డైలాగే కదరా, గొడ్డలు ఊడదీసి కొడతాం కాంగ్రెస్ నేతలను అందరినీ అన్ని. మీ నాన్న మీ అన్నయ్య ఏమో ఇప్పుడు వెళ్ళి కాంగ్రెస్ సంఖ నాకుతాడు, అసలు మీ నువ్వేమో బీజేపీ సంఖ నాకుతావు. నీకు అసలు అంటే బీజేపీ సంఖ నాకద్దని నేను అన్నట్లు, I I love B J P no problem, but problem ఏంటంటే నీ నీకు ఒకసారి బీజేపీని ఎంత బూతులు తిట్టావో నీకు గుర్తుందా?
బీజేపీని ఎలా ఎలా మాట్లాడావో నీకు గుర్తుందా? ఒకసారి టీడీపీ చెయ్యంటావు, టీడీపీకి నేను సపోర్ట్ చేయాలంటావు, ఒకసారి బీజేపీకి సపోర్ట్ చేయాలంటావు, లేకపోతే నువ్వు ప్రతిపక్షంలో ఉన్నా లేకపోతే అధికార పక్షంలో ఉన్నా నువ్వు జగన్ గారినే తిడతావు. రే బ్రెయిన్ పెంచుకోరా పవన్ కళ్యాణ్, ఫ్రెండ్గా చెప్తున్నా, నువ్వు నేను ఫ్రెండ్స్ కదా, ఎప్పుడు ఎనిమీగా ఉంటే ఏం బాగుంటుంది. ఫ్రెండ్లీగా సజెషన్స్ ఇస్తున్నా, కొంచెం తీసుకో. ఆడోళ్ళంటే ఏదో పెద్ద నిన్ను నువ్వు పెళ్లి చేసుకున్న అమ్మాయిల్లా అనుకుంటున్నావా? వదిలేయగానే టాటా బాబాయ్ అని పూణే చెక్కేయడానికి, లేకపోతేనేమో పూర్ణములో ఎవరో ఉంటే వాళ్ళకేమో ఒక మూడు నాలుగు కోట్లు నోట్లో గుక్కేసి వాళ్ళ నోరు మూసేసి ఆ తర్వాత మనం ఎరుపుకు మాటలు మాట్లాడేసి మనం కాసేపు పంచ పంచ కట్టేసుకుంటావు, ఆ పంచ మళ్ళీ ఆ తర్వాత పంచ కూడా తీసేస్తావు. ఒరే నీ పంచులు నీ పంచలు నేను చూడలేక చచ్చిపోతున్నాను రా బాబోయ్ నాయనా. పవన్ కళ్యాణ్ గా నువ్వు అసలు నిజంగా సినిమాలే బెటరా నాయనా నీ యాక్టింగ్కో, నీకు దండం పెడతాను, నువ్వు కనీసం సినిమాలన్నా చేసుకో, హిట్ ఆఫ్ ఫ్లాప్ మేమే నిర్ణయిస్తాం, కానీ కాసేపు ఎంటర్టైన్ చేసాం అనుకో సరే అని నాలుగు డబ్బులు ఇసురుతాం. అసలు స్పెండ్ చేయాలంటే ఆంధ్ర వాళ్ళే తెలుసా, ఫుల్ ఇలా స్పెండ్ చేస్తారు ఇలా. నువ్వు యాక్టింగ్కి కరెక్ట్, నువ్వు వంద పెళ్ళిళ్ళు చేసుకున్నా మేము కేర్ చేయం, కానీ రాజకీయాల్లోకి వచ్చి ఇదేంటి ప్రజలకు సేవ చేస్తా కాసేపు జగన్ గారిని తిట్టి అరే నీకు మడత పెడతాడు చూడరా మా బాసు, మామూలుగా మడత పెట్టడరా, ఒక టైం వస్తుంది నీకు, నువ్వు ఎన్ని తిట్టాలు అంటే కృష్ణుడు కూడా ఒకటి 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 అని ఒక ఒక్క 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 తీసి ఒక వంద తప్పులైన తర్వాత ఎవడో ఆడిని ఆడిని ఎవడు నువ్వు ఒంగో పెట్టేశాడు, పేరు సరిగ్గా గుర్తు రావట్లా, అది నువ్వే అవుతావు నాకు తెలిసి. ఆయన కూడా లెక్క పెడుతున్నాడు, ఒక్కొక్క తప్పు లెక్క పెడుతున్నాడు. ఒక్క ఒక్క మంచి టైం చూసుకుని మడత పెట్టకపోతే, ఆ రోజు నేను నవ్వకపోతే, ఆ రోజు నేను వీడియో పెట్టకపోతే మళ్ళీ నువ్వు నన్ను అడగడా. మొత్తం అందరికీ రోడ్లు అయిపోయినాయా, ఇంకెవరికైనా మిగిలిందా? ఒరే నాగబాబా, నాగబాబోయ్ నీకు దండం పెడతానరా నాగబాబా, నువ్వు మాత్రం మా శ్యామ్ ప్రసాద్ రెడ్డి గారి జోలికి వచ్చిన, మల్లెమాల జోలికి వచ్చిన, నువ్వు ఎక్కడైనా వెళ్ళి ఎరుపు నీ నీకు నీకు డైలాగే ఉండదు ఎక్కడైనా, అహహహహ నవ్వడమే కదా నీకు డైలాగు, అదొకటే కదా, అదొకటే నువ్వు ఎక్కడైనా కూర్చుని చేసుకో. ఆంధ్ర ప్రజల జోలికి వచ్చిన, లేకపోతే శ్యామ్ ప్రసాద్ రెడ్డి గారి మీద విచ్చలవిడి కామెంట్లు చేసిన, నా నా ఛానల్ నా ఇష్టం అని ఎరుపు కౌరులు చెప్పిన మామూలుగా ఉండదురా బిడ్డ. అయిపోయినాయిరా రోడ్లన్నీ. ఇప్పుడు మన ఫ్యాన్స్ని ఎవరైనా ఏం తిట్టుకుంటున్నారో ఏం పొగుడుతున్నారో చూద్దాందా.
సో నేను పవన్ కళ్యాణ్కి ఇచ్చే సలహా ఒకటే, క్రిస్టియన్ని డౌన్ చేసి, ముస్లిమ్స్ని డౌన్ చేసి, లేకపోతే హిందువులు గొప్పోళ్ళని నీకు ఇష్టమైన ప్యాకేజీల కోసం నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాత్రం ఒంగోబెట్టి మామూలుగా కాదు. నువ్వు ఎవరిని తక్కువ చేయడానికి నీకు కనీసం ఒక ఎమ్మెల్యే సీట్ రాలేదు, ఒక సర్పంచ్ సీట్ రాలేదు. నువ్వు నువ్వు ఏ విధంగానూ నువ్వు పనికొస్తావని నేనైతే అనుకోవట్లేదు. నువ్వు నిజంగా దేనికి పనికిరావు. ఒక ఒక సంసారానికి పనికి రావట్లేదు నువ్వు, ఒక ఒక రాజకీయానికి నువ్వు పనికి రావట్లేదు, ఒక సినిమాకి నువ్వు పనికిరావు. ఎందుకంటే నీ నీ లిస్ట్ తీస్తే అన్ని ఫ్లాప్లే. సో నువ్వు ఈరోజు జగన్ గారిని అనడానికి రెడీ అయిపోయావు. మీ నాగబాబు సంగతి ఇంక నేను చెప్పక్కర్లేదు. ఏడు సంవత్సరాలు మల్లెమాల కూర్చోబెట్టి శుభ్రంగా తిండి పెడితే ఈరోజు నువ్వు వాళ్ళని ఒంగోబెట్టి అద్దమని చూస్తున్నావు నువ్వు.